దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రేవంత్ రెడ్డి దొంగ, రేవంత్ రెడ్డి దొంగ, రేవంత్ రెడ్డి దొంగ. Down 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 down. వర్ధిల్లాలి.
సీఎం రేవంతును రాజన ఓ రాజన డిమాండేమో చేస్తుండ్రు రాజన ఓ రాజన రాజన డిమాండేమో చే రాజన గజ్జలు గజ్జాలు రెండు
రాజన్న రాజన్న రాజన్న
కాంగ్రెసు పాలనలో
రాజన్న
కాంగ్రెసు పాలనలో
రాజన్న
తెలంగాణ ఆగమాయే
గజ్జలో రాజన్న గజ్జలో రాజన్న.
తెలంగాణ ఆగమాయే. కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
రూపాయలు ఫీజులు కట్టడం ప్రజల మీద భారం మోపడమే. ఒక్క రూపాయి కట్టకుండా LRS ను అమలు చేయాలి, వాళ్లకు క్రమబద్ధీకరణ చేయాలని చెప్పేసి ఆనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడిండు. ఈనాటి మంత్రివర్గంలో ప్రభుత్వంలో ఉన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అట్లాగే ఈనాటి ప్రభుత్వంలో ఉన్న భట్టి గారు కూడా ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ LRS ఫీజును ఎత్తేస్తాం, ఏవైతే దరఖాస్తులు ఉన్నాయో అన్నీ కూడా ఆటోమేటిక్గా రెగ్యులరైజేషన్ చేస్తామని చెప్పిండ్రు. బిల్డింగ్ రెగ్యులరైజేషన్ కూడా ఎలాంటి ఫీజులు మోపకుండా, ఎలాంటి డబ్బులు కట్టకుండానే రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి చెప్పిండ్రు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చుకోవాలనే ఉద్దేశంతో వేల కోట్ల రూపాయలు దండుకోవడానికి ఒక దురాలోచనను చేసిండ్రు. LRS అమలు చేయాలనంటే మినిమం ప్రతి దరఖాస్తుదారుడు ఒక లక్ష రూపాయలకు తగ్గకుండా ఫీజులు కట్టి పన్ను కట్టి రెగ్యులరైజేషన్ చేసుకునే పథకం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ యథావత్తతంగా అమలు చేయాలని చెప్పేసి ఇలా ముఖ్యమంత్రి మరియు వాళ్ళ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. దీని మీద భారత రాష్ట్ర సమితి పార్టీ తెలంగాణ ప్రజల పక్షాన ఈ LRS దరఖాస్తుదారులు ఎవరైతే ఉన్నారో వారందరి పక్షాన కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎవరు కూడా LRS కు అప్లై చేసుకున్న వాళ్ళు, అలాగే brs అంటే బిల్డింగ్ రెగ్యులేషన్ కు అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ ప్రభుత్వం డిమాండ్ చేస్తే వాళ్ళు ఈ LRS ఫీజు కట్టాలని చెప్పేదాన్ని విరమించుకోకపోతే ప్రజల పక్షాన పోరాటం చేసి భారత రాష్ట్ర సమితి పార్టీ LRS ను మాఫీ చేసేదాకా, అంటే ఫీజును మాఫీ చేసి ఇళ్ల స్థలాలు కావచ్చు, లేఅవుట్ స్థలాలు కావచ్చు, అట్లాగే కట్టిన ఇల్లు బిల్డింగ్లు కావచ్చు, వాటన్నిటినీ క్రమబద్ధీకరించే వరకు, ఫ్రీగా క్రమ క్రమబద్ధీకరించే వరకు, రెగ్యులరైజేషన్ చేసే వరకు కూడా దరఖాస్తుదారుల వెంట ఉండి పోరాటం చేస్తుందని చెప్పేసి ప్రజల పక్షాన అట్లాగే దరఖాస్తుదారుల పక్షాన భారత రాష్ట్ర సమితి పార్టీ మా కార్యకర్తలం, మా నాయకులం, మా గౌరవ ప్రజాప్రతినిధులందరం కూడా మీ వెంట ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి అబద్ధాలు చెప్పిన కాంగ్రెస్ పార్టీ, అబద్ధాలు చెప్పిన రేవంత్ రెడ్డి, అబద్ధాలు చెప్పిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, అబద్ధాలు చెప్పిన భట్టి విక్రమార్కలు దిగి వచ్చి ఫ్రీగా రెగ్యులరైజేషన్ స్కీమ్ అమలు చేసేదాకా తప్పకుండా పోరాడదామని చెప్పేసి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పేసి ప్రజల పక్షాన ఏ సమస్య వచ్చినా నిరంతరం నిరంతరం ప్రజల మధ్య నుండి ప్రజా సమస్యల పరిష్కారం కోసం భారత రాష్ట్ర సమితి పార్టీ పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ప్రభుత్వానికి దిగి వచ్చి జీవో ఉపసంహరించుకొని ఎలాంటి ఫీజు లేకుండా ఈ రెగ్యులరైజేషన్ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న భారత రాష్ట్ర సమితి
పెద్దలు అనేక విషయాలు మాట్లాడినారు. ఇవాళ ఇక్కడ మేమందరం కూడా సమావేశమై కూర్చున్న విషయాన్ని గురించి కూడా చాలా సుస్పష్టంగా తెలియజేయడం జరిగింది. గమనిస్తూనే ఉన్నాం, మార్పు కోరిండ్రు, మార్పు కావాలి, మార్పు తెస్తామన్నారు, బరాబర్ మార్పు తెచ్చిండ్రు బ్రహ్మాండంగా. ఇప్పుడే ప్రవీణ్ గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, మరిచిపోయిన రోజులు అన్నీ కూడా మళ్ళా తిరిగి గుర్తుకొచ్చే విధంగా, కష్టాలు లేని గత పది సంవత్సరాలు తిరిగి మనం మర్చిపోయిన మన బాధలు, మన కష్టాలు ఒక్కొక్కటిగా మళ్ళీ మనకు తెలిసే విధంగా, మర్చిపోయినాం కాబట్టి అవన్నీ గుర్తు చేసే విధంగా ఇవాళ ఈ తొంభై రోజుల పాలన మనకు కనబడతా ఉంది.
అధికారంలోకి రావటానికి అనేక మాటలు మాట్లాడారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారిని చూసి ఊసరవల్లి కూడా సిగ్గుపడతా ఉన్నది. నాకన్నా ఎక్కువ రంగులు మారితే ఒక వ్యక్తి కూడా ఉన్నాడు ఇవాళ రంగులు మారితే రేవంత్ రెడ్డి అనే విషయాన్ని ఇవాళ ఊసరవల్లి కూడా చూసి సిగ్గుపడతా ఉన్నది. అదేవిధంగా పెద్దలందరూ మాట్లాడినా కూడా కాంగ్రెస్ లీడర్లు ఇవాళ మంత్రులైన నాయకులందరూ కూడా మాట్లాడిన అన్ని కూడా ఉత్తమాటలే అనేది కూడా ప్రజలకు బోధపడతా ఉన్నది. ఈ LRS గురించి దాదాపు ఇరవై ఆరు లక్షల మంది ఏదైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఉపశమనం కల్పిస్తాం. మీరు రూపాయి పెట్టేది లేదు, అప్లికేషన్ కోసం పెట్టిన వెయ్యి రూపాయలు దరఖాస్తు కోసం ఏదైతే ఇచ్చిర్రో ఆ వెయ్యి తప్ప మళ్ళా రూపాయి కట్టేది లేదు. మీకు మీ భూములు ఏదైతే ఉన్నదో, మీ జాగ ఏదైతే ఉన్నదో మీ సొంతం అయ్యే విధంగా దీన్ని మేము చేస్తాం అధికారంలోకి రాగానే అని అన్నారు. అనేక వాగ్దానాలు చేశారు, దాంట్లో కూడా ఇదొకటి. ఆనాడు చేయడం ఏంటంటే అధికారంలోకి వస్తామా రామనేది కూడా తెలుసు వాళ్ళకు. రాము కానీ ఏదో మాటలు చెప్తే దమన తలుగుతుంది తలుగుతుంది అనే ఉద్దేశంగా నోటికి వచ్చిందల్లా కనబడ్డ దాని గురించి అల్లా ఏదో ఒక హామీ ఇచ్చుకుంటూ పోయారు. ఇప్పుడే మా సోదరులు మాట్లాడిండ్రు, ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ ఏవైతే ఉన్నాయో వాగ్దానాలు, ఇవన్నీ కూడా ఉత్తమాటలే చేయలేనిది అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ముఖ్యమంత్రి పాలన చూస్తే నిజంగా కూడా నవ్వొచ్చే విధంగా ఉన్నది. నిన్న మాట్లాడింది ఇవాళ మాట్లాడాడు, ఇవాళ మాట్లాడింది రేపు మాట్లాడాడు. ప్రతి విషయం ఆయన మాట్లాడిన దాన్నే ఆయననే మళ్ళీ దాన్ని ఇంకో రకంగా చిత్రీకరించి దానికి విరుద్ధంగా మాట్లాడే ఒక విధానం ఇవాళ అలవాటు అయిపోయింది. మా పెద్దలు చెప్పినట్టు ఆయనకు రోజు కూడా కలలో కూడా సింహ స్వప్నం లాగా కేసీఆర్ గారు కేటీఆర్ గారు కనబడుతున్నారు కాబట్టి లేవంగానే ఒకసారి వాళ్ళని తలుసుకుంటూ వాళ్ళ గురించి మాట్లాడే అలవాటు అయిపోయింది ఆయనకు. పని చేసేది లేదు, చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో వాగ్దానాలను నిలబెట్టుకునేది లేదు, అవిటిని సంపూర్ణంగా పూర్తి చేసేది లేదు. కేవలం అబద్ధాలతోనే ఎన్నికల ముందు అబద్ధాలు చెప్పి అన్ని మోసపూరిత వాగ్దానాలు చేసి హామీలు ఇచ్చి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి వచ్చినాక మళ్ళీ తిరిగి అదే తోడుకుంటూ ఇక్కడ ఇప్పటి వరకు తొంభై రోజులు గడిచిపోయినాయి. అదే అబద్ధాలు ఆనాడు మాట్లాడిందే మాట్లాడుతూ ఏమి పని చేయకుండా. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇప్పటికి కూడా పోయిందేమి లేదు, మించిపోయిందేమి లేదు. మీరు చెప్పిన ఈ LRS పథకం ఏదైతే ఉన్నదో ఈ దరఖాస్తుదారులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన దరఖాస్తులను ఖచ్చితంగా రూపాయి కూడా ఖర్చు కాకుండా చేసే బాధ్యత మీ పైన ఉన్నది. అనేక మాటలు చెప్పిండ్రు, ఇప్పుడే ఏం హామీలు ఇచ్చిర్రు, ఎక్కడెక్కడ ప్రజలు మోసపోయినరు, ఎక్కడెక్కడ ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇవాళ దాని లోతులోకి నేను పోను, ఎందుకంటే ఇవాళ మనం కూర్చున్నది ఈ LRS మీద. మిగతా విషయాలు అన్నీ కూడా నిన్ననే గౌరవనీయులు కేటీ రామారావు గారు కూడా ఇటుకు వచ్చినప్పుడు అనేక విషయాలు వారు చెప్పడం జరిగింది. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, మీరు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, మీరు నిజంగానే సిపాయిలు అయితే, మీరు నిజంగానే మొగోళ్ళు అయితే, మీకు ధైర్యము, దమ్ము, ధైర్యం ఉన్నట్టయితే ఇచ్చిన వాగ్దానాలు అన్ని కూడా పూర్తి చేయాలి. మొట్టమొదటిగా ఇవాళ ఈ LRS గురించి ఏదైతే మేము ఇవాళ ఇక్కడ కూర్చున్నామో ఆర్డీఓ.
అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నిజ స్వరూపం అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని తెలుస్తుంది. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్రంలో LRS అనేది ముఖ్యంగా కొన్ని కోట్ల రూపాయలకు సంబంధించిన LRS. గత ప్రభుత్వం LRS వసూలు చేస్తుంది. మేము మా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇది ఫ్రీ అని చెప్పిన కాంగ్రెస్ ముఖ్య నాయకులు ఈరోజు ఉత్తమ్ కుమార్ స్వయంగా మాట్లాడిన మీడియా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఈ చూడడం జరిగింది. ఇలా హామీలు చేతకాని హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ డిసెంబర్ తొమ్మిది నాడు ఏమన్నా లోన్లు ఉంటే తీసుకొచ్చుకొని ఇలా యాభై వేలు ఉంటే మాఫీ చేసింది కదా, నేను రెండు లక్షలు మాఫీ చేస్తా అన్న రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది పోయి ఇవాళ మూడు నెలలు గడుస్తుంది. కాబట్టి నీ హామీల్లో ఇలా హామీలు అనే పదం చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసిన వ్యక్తి అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా నిన్నటికి నిన్న, మొన్నటికి మొన్న ఇక మాకు మూడు నెలలు గడవలేదు, మాకు చేత అయితే లేదు అనుకోకూరి, మేం చేస్తాం మేం చేస్తామన్న ముఖ్యమంత్రి గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వాలు చేంజ్ అయినప్పుడు పాత బకాయిలు ఎన్నో ఉంటాయి, కక్ష కట్టి ఆ బకాయిలు సుధా రిలీజ్ చేస్తే ఈ చేతగాని ముఖ్యమంత్రి గారు మీరు గత ప్రభుత్వం జీవోలు ఎన్నో ప్రజలకు ఉపయోగపడే జీవోలను ఇలా రద్దు చేస్తున్న ముఖ్యమంత్రి గారు ఇలా ఒకటి కాదు రెండు కాదు విపరీతమైన హామీలు ఇచ్చి కానీ పక్షాన మాకు టైం కావాలి టైం కావాలన్నా వంద రోజులు గడుస్తుంది. రానున్న ఇంకొక వారం పది రోజులతో వంద రోజులు గడుస్తున్నాయి. వంద రోజుల లోపలనే హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. ఖచ్చితంగా పాత బకాయిలు కానీ పాత అమలు చేసిన మన జీవోలు కానీ ప్రజలకు సంబంధించిన అభివృద్ధి పనుల పైన గత ముఖ్యమంత్రి గారు, గత మంత్రులు గారు ఖచ్చితంగా అన్ని ముఖ్యమంత్రులు గారు, ఏ ముఖ్యమంత్రి కానీ ఖచ్చితంగా యథావిధిగా యంత్రాంగం నడుచుకుంటూ పోవాల్సిన ముఖ్యమంత్రులు ఉంటారు. కానీ ఈ ముఖ్యమంత్రి కేవలం కేసీఆర్ ను, కేటీఆర్ ను, హరీష్ రావును విమర్శించేందుకే ఈ ముఖ్యమంత్రి అయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ రోజున, నిన్నటి రోజున, ఈ రోజున చూస్తుంటే అసలు బకాయిలు రావు, పనులు ఆపండి అని జీవోలు సుధా పంపించి పనులు రద్దు చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ప్రభుత్వం మూడు నెలల లోపలనే ఖచ్చితంగా మమ్మల్ని మోసం చేసిందనే ప్రజల్లోని అనేక అనుమానాలు ఏర్పడుతున్నాయి. మనం అమలు కాని హామీలు ఇచ్చి మనం కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసిందనే పతన తపన ప్రతి ఒక్క మన ప్రజలకు ఏర్పడిన సందర్భంగా రానున్న రోజుల్లో ప్రజలు మీ ప్రభుత్వాన్ని తిప్పికొట్టే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి, ఎందుకంటే ఈ LRS ద్వారానే మీ ప్రజలకు ఎంతో లాభం కూర్తుందని చెప్పి మీకు నమ్మి ఓట్లేసిన ప్రజలను మోసం చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా చాలా పెద్దలు ఉన్నారు మాట్లాడేటోళ్ళు. ఖచ్చితంగా ఈ సమావేశాన్ని ఈ వచ్చిన ఈ ధర్నాకు వచ్చిన పెద్దలు మరి ప్రజాప్రతినిధులకు, పార్టీ నాయకులకు, యూత్ నాయకులకు, మహిళలకు మరియు ప్రజాప్రతినిధులు అందరికీ ఈ సందర్భంగా మరి.
మేడం ఇటు చూడండి, మేడం ఇటు ఉండండి, ఇటు ఇటు ఇటు.